సచివాలయాల్లో పనిచేసే ఉద్యోగులకు త్వరలో ఒక గుడ్ న్యూస్ ఏమన్నా వినబోతున్నారా? ఎందుకంటే సీనియారిటీ జాబితాని సిద్ధం చేస్తున్నారట ఎక్కడికక్కడ సచివాలయాల్లో. అంటే ఇప్పుడు ప్రధానంగా వార్డు సచివాలయాలు ఏవైతే ఉన్నాయో వార్డు గ్రామ సచివాలయాల్లో అక్కడ వాళ్ళ మాతృశాఖల్లో ఇప్పుడు ఈ ప్రక్రియ మొదలైందట. సిబ్బంది అంటే వార్డు సచివాలయాల్లో సిబ్బంది సీనియారిటీ జాబితాను జిల్లా ప్రాతిపదికన సిద్ధం చెయ్యాలి అంటూ అక్కడున్న కమిషనర్లు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారట. అలాగే దీనికి సంబంధించి గ్రామ వార్డు సచివాలయాల్లో మొత్తం 19 కేటగిరీలకు సంబంధించి ఈ జాబితాను రూపొందిస్తున్నారు. ఒక్కో ఉద్యోగి సర్వీస్ రిజిస్టర్ను ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకోవాలి. అలాగే ఆయా కేటగిరీ ఉద్యోగుల మాతృశాఖను గ్రామ వార్డు సచివాలయాల శాఖ ఇప్పటికే ఆదేశించింది. దీంతో మున్సిపల్ శాఖ తన పరిధిలోని వారి సీనియారిటీ జాబితాలను తయారీ చెయ్యాలి అని తాజాగా ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎందుకంటే దీని ద్వారా ఇప్పుడు ఆ రేషనలైజేషన్ ప్రక్రియ ఏదైతే ఉందో ఈ సీనియర్లందరినీ కూడా ఒక్కొక్క సచివాలయంలో అక్కడ హెడ్గా నియమించబోతున్నారు. అలాగే అదనంగా ఉన్న వాళ్ళు అలాగే ఉన్నారు కదా, 15,000 లెక్క ఎంతో తెలియంది, వాళ్ళని అక్కడి నుంచి తీసేస్తున్న నేపథ్యంలో వేరే శాఖలకు బదిలీ చేస్తున్న నేపథ్యంలో ఈ సీనియర్లకి ఇప్పుడు ఆ సచివాలయానికి సంబంధించి వాళ్ళకి అక్కడ ఆ బాధ్యతలు అప్పచెప్పే అవకాశం అయితే ఉంటుంది. ఓకే, తర్వాత ఎలా విధి విధానాలు ఎలా రూపొందిస్తారు ఏంటి అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఇప్పుడు ఆ సీనియర్ల జాబితా ప్రక్రియ అయితే వేగవంతంగా చెయ్యాలి అనేది ఉన్నతాధికారుల ఆదేశాలు.